హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్ నగరవాసులందరికీ కూడా అలర్ట్ అయితే వచ్చేసింది. రెండు రోజుల పాటు ఈ రూట్లన్నీ కూడా మూసివేస్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఏ ఏ దారులు మూస్తున్నారు, ఎందుకు మూసేస్తున్నారు అని చెప్పేసి వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే లైక్ మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. వివరాలకు వెళ్ళిపోదాం. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు అయితే కనుక కొన్ని ఆంక్షలు అయితే విధించారు. కొన్ని దారులను అయితే కనుక రెండు రోజుల పాటు మూసివేస్తున్నామని అయితే చెప్పారు. ఎందుకు ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక బోనాలు పండుగ అయితే కనుక జరగబోతోంది కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, traffic diversions and parking places in view of Bonalu festival, Shri Ujjaini Mahankali temple Secunderabad సంబంధించి ఈ యొక్క బోనాలు పండుగ జరగబోతుంది కాబట్టి కొన్ని దారులు పూర్తిగా మూసివేస్తున్నారు. కొన్ని చోట్ల అయితే ఆ రూట్లు మళ్లించేశారు. సో ఎక్కడెక్కడ దారులు మూస్తున్నారు, ఏ ఏ మళ్లిస్తున్నారు అని చూద్దాము. నగరవాసులకు బిగ్ అలర్ట్. ఈ నెల పదమూడు నుంచి పదిహేను వరకు కూడా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు సందర్భంగా రెండు రోజుల పాటు ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లు హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు అడ్వైజరీని అయితే జారీ చేశారు. మహంకాళి ఆలయం నుంచి టొబాకో బజార్, హిల్ స్ట్రీట్, ఈ కాలనీ హిల్ స్ట్రీట్ కాలనీ రోడ్లు పూర్తిగా మూసివేయనున్నారు. గమనించండి, టొబాకో బజార్, హిల్ స్ట్రీట్. అలాగే సుభాష్ నగర్, బాటా ఎక్స్ రోడ్ నుంచి రొచ్చా బజార్ సికింద్రాబాద్కి వెళ్లే రోడ్డు కూడా క్లోజ్ చేయనున్నారు. అదేవిధంగా మహంకాళి ఆలయం నుంచి అడవియా ఎక్స్ రోడ్, మహంకాళి టెంపుల్ నుంచి జనరల్ బజార్ రోడ్లను కూడా పూర్తిగా మూసివేయనున్నారు. ఈ మేరకు వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల్లో తమ యొక్క గమ్యస్థానానికి చేరుకోవాలని సూచిస్తూ ట్రాఫిక్ పోలీసులు మ్యాప్ను రిలీజ్ చేశారు. సో కదా, మూడు రోడ్లు ఆల్మోస్ట్గా కంప్లీట్గా క్లోజ్ చేస్తున్నారు. ఈ ఈ యొక్క రోడ్డు ఒకటి, ఇట్లాగే ఇదొక రోడ్డు ఒకటి, ఈ రోడ్డు ఒకటి, ఈ మూడు రోడ్లు వచ్చి చూసినట్టయితే tobacco Bazar, hill street colony road, అలాగే సుభాష్ నగర్ బాటా ఎక్స్ రోడ్ నుంచి రోచా బజార్ సికింద్రాబాద్కి వెళ్ళే రోడ్డు, నెక్స్ట్ వచ్చేసి అడవియ్య మహంకాళి ఆలయం నుంచి అడవియ్య ఎక్స్ రోడ్, మహంకాళి టెంపుల్ నుంచి జనరల్ బజార్, ఈ రోడ్లు అయితే కూడా కంప్లీట్గా క్లోజ్ చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.